క్రిస్మస్ అవనివ్వండి, చిల్డ్రన్ క్రిస్మస్ అవనివ్వండి, ఏ క్రిస్మస్ అయినా అది క్రిస్మస్ లాగా జరిగినట్టు. అంటే ఇప్పుడు ప్రభాకర్ అంకుల్ గారు చేశారు దీన్ని, ఇదంతా ఈ నిర్వహణ అంతా ఇప్పుడు ఆయన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఇదిగో దేవుణ్ణి సంతోష పెట్టాలని. ఇప్పుడు రాజాబాబు గారు ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దేవుణ్ణి సంతోష పెట్టాలని. మరి మనమున్నాం కదా, వాక్యం వింటాక వచ్చాం కదా, వాక్యం నేర్చుకుంటున్నాం కదా, మరి నిజంగా దేవుణ్ణి సంతోష పెడుతున్నావా? ఆయన ఆనందపడుతున్నాడా? ఈ కేక్ కటింగ్ అని ఇప్పుడు కేక్ కటింగ్ ఇవన్నీ చేస్తారు. మరి ఈ కేక్ కటింగ్ లో బర్త్డే బాయ్ ఎవరండి మనకి? దేవుడు ఇప్పుడు, అంతే కదా. ఉమ్, ఆ బర్త్డేలో మరి ఆ బర్త్డే బాయ్ దేవుడు సంతోషపడుతున్నాడా? ఇలా ఆలోచించుకుని మనం ముందుకు వెళ్ళినట్లయితే యెషయా గ్రంథంలో ఒక మాట అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథంలో యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం,
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు,
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు.
మీ త్రోవలు
ఒకవేళ చాలండి, ఒకవేళ మీరు నాకు ఏదన్నా చేయాలనుకుంటున్నారా, ఇదిగో నన్ను ఆనంద పెట్టాలనుకుంటున్నారా, ఒకవేళ మీరు అలా అనుకుంటే నా తలంపులు ఏమంటున్నాడు?
మీ తలంపులు వంటివి.
మీ తలంపులు వంటివి కావు. ఇంకో ఒకటి అంటాడు చూడండి, రోమపత్రిక రోమపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు?
ప్రభువు మనసు ఎరిగిన వాడెవడు?
ఎవరంటున్నారండి మాట? పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాశారు. ఈ రాసిన ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో ప్రభువు మనసు ఎరిగిన వాడెవడు? ఎవరికి తెలుసండి యేసుక్రీస్తు వారి మనసు? ప్రభువు మనసు ఎవరికి తెలుసు అని మనం ఆలోచించగలిగితే ఎవ్వరికీ తెలియనట్టే ఉంది. ఎందుకంటే ఇందాక మనం ఏం మాట్లాడుకున్నాం, ఎవరైనా చెప్పారా అపోస్తుల్లా అంటే లేదు. మరి ఎందుకు అంటే ఇది ఒక ఇదిగో మనం చేసుకుంటున్నాం కాబట్టి ఇదిగో దేవుడికి కూడా చేయాలి, అవునా కదండి? అవునా? ఇంకొక మాట చూద్దాం, లూకా సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం.
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపిని చదవండమ్మా.
అనిపించుకునేవారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును.
కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
ఏమండి, మనుషులలో ఘనముగా ఎంచబడింది ఎవరికి అసహ్యమంట? దేవునికి అసహ్యమంట. అంటే ఈ మూడు వచనాలు మనం చూసుకున్నప్పుడు మనుషుల్లో ఘనంగా పెట్టి దేవుడికి నచ్చుతుందని అర్థమవుతుందా మీకు?
ఒకవేళ మనిషిని పొగిడినప్పుడు అది దేవునికి అర్థమవుతుందా? దానికి దేవునికి నచ్చుతుందా? నో, లేదండి. అంటే మనిషి చేసే పనుల్లో ఒకవేళ మనిషిని ఘనంగా ఎంచితే, మనుషులు ఘనంగా ఎంచుకుంటే, మనుషులకి ఘనంగా అనిపించేలాగా మీరు చేస్తే అది దేవుడికి నచ్చుతుందా? లేదండి. మరి దేవుడికి నచ్చాలంటే ఇప్పుడు ఎవరికి నచ్చాలి ఈ బర్త్డే? ఈ బర్త్డే కార్యక్రమం ఎవరికి నచ్చాలండి? దేవుడికి నచ్చాలి. మరి దేవుడికి నచ్చాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా మనం మారాలి. అంతేనండి. అండ్ దేవుణ్ణి సంతోష పెట్టేవారిగా ఉంటామనే వాళ్ళు చేయొద్దండి. దేవుణ్ణి సంతోష పెట్టేవారిగా. Okay, very good, very good. మరి దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలి? మనకి ఎవరైనా చెప్తారా? దేవుణ్ణి సంతోషపడే విధంగా చేసే మరి ఏదైనా ఉందా? బైబిల్ చెప్తుందా? మనకి ప్రామాణిక గ్రంథం ఏదండి? బైబిలే కదా. బైబిల్ నమ్ముతున్నారా అందరూ? అంటే బైబిల్ విశ్వసిస్తున్నారా? ఆ విశ్వసించే వాళ్ళు చేయొద్దండి. Very good, very good. మరి ఇప్పుడు బైబిల్లో ఏం చెబుతున్నారో, బైబిల్లో మరి దేవుడికి సంతోషకరమైన సువార్తమానం ఏదో అదే మనం చేయాలి, అవునా? ఓకేనా? వెళ్దాం. లూకా సువార్త పదిహేనో అధ్యాయము, లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం చదవండమ్మా. లూకా సువార్త లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం.
అటువలే మారు మనసు
అటువలే మారు మనసు అక్కరలేని
అక్కరలేని తొంభై తొమ్మిది మంది
తొంభై తొంభై మంది నీతిమంతుల కంటే నీతిమంతుల విషయమై
నీతిమంతుల విషయమై కలు కలుగు సంతోషము కంటే
కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క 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 పాపి విషయమై పరలోకమందు.
మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
ఎక్కడండి ఎక్కువ సంతోషం? దేం చేస్తే అంట? ఒక్క పాపి. అంటే ఒక్క పాపి మారితే పరలోకంలో ఎలాంటి సంతోషం అంట? ఏమండి సంతోషం అన్నారా? ఆ మాట చదవండి. ఎక్కువ సంతోషం అన్నారా?
ఎక్కువ సంతోషం.
ఎక్కువ సంతోషము. పరలోకంలో ఎలాంటి సంతోషం అంట? ఎక్కువ. Not only ఆనందపడటం, ఎక్కువ సంతోషం. పరలోకంలో ఎవరుంటారు? కోటాను కోట్లు దేవదూతలు ఉంటారు, యేసుక్రీస్తు వారు ఉంటారు, తండ్రి అయిన దేవుడు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరి మధ్యలో ఏముంటదంట? ఎక్కువ సంతోషం.
అంటే మనం చేసే కార్యక్రమం ద్వారా ఒక పాపి మారితే పరలోకములో ఏముందంట? సంతోషం. అప్పుడు అంటాడు, ఏమంటారు, ప్రభాకర్ రావు గారు చూసావా, ప్రభాకర్ రావు గారు ఉన్నారు కదా, ఆయన చూసావా, ఈ కార్యక్రమం పెట్టించి ఒక పాపిని మార్చగలిగాడు, దాన్ని బట్టి పరలోకంలో సంతోషం. ఇదండి ఆనందం, ఇది సంతోషం. పరలోకంలో ఆనందపడే విషయం చేస్తున్నామా మనం? దేవుణ్ణి సంతోష పెట్టేవారిగా ఉన్నామా? దేవుణ్ణి సంతోషపరిచేవారిగా ఈ భూమి మీద బ్రతుకుతున్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. అంటే క్రిస్మస్ ద్వారా ఏం నేర్చుకున్నాము అంటే, ఇదిగో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఏం నేర్చుకున్నాం అంటే, ఇదిగో బైబిల్ నేర్చుకున్నాము అని చెప్పగలిగేలా ఉండాలి. బైబిల్లో వాక్యాలు మేము నేర్చుకున్నామని చెప్పగలిగేలా ఉండాలి. అంతేగాని కొత్త బట్టలు వేసుకొచ్చాము, ఇదిగో ఒక పాట పాడాము, నన్ను ఫోటో తీశారు, ఇదిగో నన్ను ఇంతమంది పొగిడారు, ఇక్కడ పొగిడే అవకాశం కదండి. పరలోకంలో దేవుడు పొగడాలి మిమ్మల్ని, అది అసలైన ఆనందం. ఏమండి, కోటాను కోట్ల దేవదూతల మధ్య ఏ దేవుళ్ళు వీళ్ళందరూ కూర్చుంటారు కదా, పెద్దల మధ్య వీళ్ళందరి మధ్య యేసుక్రీస్తు వారి ద్వారా ఇదిగో ఈ నా కుమారుడు ప్రభాకర్ రావు ద్వారా ఇదిగో ఒక పాపి మారాడు చూసావా అన్నాడు అనుకోండి దేవుడు, దానికంటే సంతోషం ఉంటుందా? ఏమండి, మనుషులు పొగడతలు ఒక్క మూలకి సరిపోవు, అంతే కదా, అవునా కదా? అంటే మనుషులు పొగడతల గురించి మనం ఏమీ చేయకూడదు ఈ భూమి మీద. దేవుడు నిన్ను పొగడాలి, దేవుడు నిన్ను పట్టించుకోవాలి, దేవుడు నీ నీ పేరు చెప్పాలి అక్కడ. అంటే ఎంతమంది దేవదూతలు, కోటాను కోట్ల దేవదూతల మధ్య నీ పేరు ఇదిగో ఈ ప్రభాకర్ రావు గారు ఇది ఒక ఆత్మను రక్షించాడంటే అది కదా ఆనందం. అప్పుడంటే క్రిస్మస్ అంటే అది ఆరాధన, క్రీస్తుని ఆరాధించడం అంటే. ఇంకొక మాట చూడండి, పదవ వచనం చూడండి, అదే అధ్యాయము లూకా సువార్త పదిహేనో అధ్యాయము.
అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై
అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై
దేవుని దూతల ఎదుట
ఆ దేవుని దూతల ఎదుట ఎక్కడ కలుగుతుందంటే సంతోషం?
సంతోషము కలుగునని దేవుని దూత.
దేవుని దూతల ఎదుట సంతోషం కావాలా? ఈ భూమి మీద ఈ లోకంలో సంతోషం కావాలా మీకు? అంటే దేవుని దూతల దగ్గర సంతోషం కావాలంటే ఏం పడాలి, ఏం చేయాలి ఇక్కడ? ఒక్క పాపనండి. మీరు ఎంత కష్టపడద్దు, ఇదిగో ఇన్ని సంవత్సరాల నుంచి బైబిల్ వింటున్నారు కదా, నాకంటే చాలా పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ, నాకంటే చిన్నోళ్ళు ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి బైబిల్ చదివే వాళ్ళు ఉన్నారు. ఏం కావాలంటే దేవుడికి ఒకే ఒక్క పాప అండి.
పాపంలో మునిగిపోయారు కదా, పాపులుగా తిరుగుతున్నారు కదా, ఈ లోకాశంలో మునిగిపోయారు కదా, వాళ్ళని రక్షించడమే మీ పని. ఇదండి అసలైన సంతోషం అంటే. మరి ఏం చేయాలి ఈ సంతోషం కావాలండి? ఒక ఒక ఉదాహరణ చెప్తున్నానండి. మీకు పది మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఒక వ్యక్తికి పది మంది పిల్లలు ఉన్నారనుకో, ఈ పది మంది పిల్లల్లో ఇద్దరు మంటల్లో పడి కాలిపోతున్నారు అనుకోండి. ఇప్పుడు ఉన్న ఎనిమిది మంది పిల్లలు ఉన్నారని ఊరుకుంటాడా తండ్రి? నాకు ఇంకా ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు కదా, ఆ ఇద్దరు కాలిపోతే కాలిపోనివ్వండి, ఆ ఇద్దరిని వదిలేయండి పర్లేదులే అని అనుకుంటాడా తండ్రి? అనుకోడు కదా. మరి అలాగా పరలోకపు తండ్రి ఎందుకు అనుకుంటాడు? ఇదిగో ఒక్క పాపి అదిగో చనిపోతున్నాడు, కాలిపోతున్నాడు, అగ్నిలో కాలిపోతున్నాడు. మరి ఆ పాపిని తీసుకురావాలి కదా దేవుని దగ్గరికి. ఆ పని చేస్తే సంతోషం నాయనా నాకు, ఆ పని చెయ్యాలి. ఆ పని చేసినప్పుడే నేను సంతోషపడతాను పరలోకంలో. పరలోకంలో సంతోషం ఎవరికి కావాలంట? ఎవరు ఇవ్వాలి ఆ సంతోషాన్ని? నువ్వు నేనే ఇవ్వాలి, మీరు నేనే ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? సువార్త చేయాలి. ఇదేం పని అండి ఇప్పుడు చేసే పని ఏంటి? సువార్త పని. అంటే క్రిస్మస్ అని మనం అందరం కూడుకున్నాం, ఇప్పుడు మాట్లాడుకుంటుంది ఏంటి? బైబిల్. బైబిల్ మాట్లాడుతున్నాం అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? సువార్త జరుగుతుంది. ఎలా చేయాలంటే సువార్త రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం ముగించేసుకుందామండి. రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట.
వినుట క్రీస్తును గూర్చిన
Happy Christmas. మీరు క్రీస్తును గూర్చిన మాట చెప్పాలి. ఏమో వినుట వలన విశ్వాసం వస్తుందంట. వినుట ఎవరి గూర్చి?
క్రీస్తు.
యేసుక్రీస్తు వారిని గూర్చి. యేసుక్రీస్తు వారికి ఉన్న మరో నామం ఏంటి? వాక్యం. ఈ వాక్యాన్ని చెప్పడం వల్ల విశ్వాసం వస్తుందంట. ఎవరికి? ఒక పాపికి. ఆ పాపిని మీరు వాక్యం చెప్పి రక్షించారనుకో, అప్పుడు పరలోకంలో దేవుడు ఆనందపడతాడండి. ఏమండి, ఇద్దరు కాలిపోతున్నారని చెప్పుకున్నాం కదా, ఆ ఇద్దరిని మీరు రక్షించారనుకో ఈ తండ్రి ఆనందపడతాడండి ఈ లోకంలో. అప్పుడు ఆ ఒక పాపిని మీరు ఇద్దరిని అనలేదు అక్కడ, ఒక్కళ్ళనే. అంటే మీరు చేయవలసిన పని ఏంటి? మీరు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్క పాపిని రక్షిస్తే క్రిస్మస్ చేసినట్టు. అలాగే ఏం చేయాలి మరి, ఎలా చెప్పాలి? మార్కు సువార్త పదహారు ఆరో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చదవండి.
మరియు మీరు సర్వలోకమునకు
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మిన వారికి నమ్మని వానికి శిక్ష విధింపబడును.
సర్వ సువార్త నమ్మి శిక్ష విధింపబడును.
ఒకవేళ మీరు సువార్త చెప్పినా నమ్మలేదనుకోండి, ఏమవుతుంది? శిక్షలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఉన్నా ఇక్కడ నమ్మకపోయినా శిక్షే.
ఇక్కడ భూమి మీద నమ్మకపోయినా శిక్షే, ఎలా అయినా శిక్షలోనే ఉంటున్నాడు. ఒకవేళ తెలియకపోయినా శిక్షలోనే ఉంటున్నాడు. అదేదో మీరు చెప్పితే ఒకవేళ మారే అవకాశం ఉంది కదా, అప్పుడు నమ్మలేదు అనుకోండి, ఎలా అయినా శిక్షలోకి వెళ్తాడు. మీరు చెప్పారనుకోండి నమ్మలేదనుకో, ఆ శిక్ష ఆ శిక్షలోకి వెళ్తే ఓకే కదా. ఒకవేళ నమ్మాడు అనుకోండి, దేవునిలోకి వచ్చేస్తాడు కదా. ఇదిగో ఈ నా కుమారుడు రక్షింపడ్డాడు, ఈ నా కుమారుడు వచ్చేసాడు అంటే మీరు ఏం చేయాలి? సువార్త చేయాలి. సువార్త చేసి ఏం చేయాలి? ఒక పాపిని రక్షించాలి. ఇలా రక్షించినప్పుడే మీరేమవుతారండి? పరలోకములో తండ్రిని ఆనంద పెట్టేవారు అవుతారు. అప్పుడు అలా జరిగినప్పుడు ఇక్కడ బర్త్డే బాయ్ సంతోషపడతాడా? ఎవరనుకున్నాం బర్త్డే బాయ్? దేవుడు. అంటే దేవుణ్ణి సంతోష పెట్టేవారుగా ఉంటారు కదా. ఇలాగా మన సువార్త చేసి సంతోష పెట్టాలి. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఎవరి దగ్గర ఉన్నాయి? క్రీస్తు. అంటే ఈ క్రీస్తుని మీరు చెప్పడం వల్ల బుద్ధి జ్ఞానములు సంపాదించుకుని దేవుళ్ళలోకి వస్తారు. ఒకవేళ మీరు ఇలా చెప్తే ఎలా ఉంటారో తెలుసా? అక్కడ పెద్ద స్టార్ పెట్టారు కదండి, ఉందా అప్పుడు? ఇప్పుడు ఏం చేస్తాం మనం? స్టార్లు పెట్టుకుంటాం ఇంటికి, అవునా? ఈ స్టార్ కాదు, మీరు మెగాస్టార్ అని చెప్పుకుని మురిసిపోవడం కాదు. చాలా మంది ఉంటారండి, ఫ్లెక్సీలు చూస్తాం, మెగాస్టార్ my my hero అంటాడు. ఫ్యాన్స్ ఉన్నారు కదా, చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు ఫ్యాన్స్. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చి ఉన్నా అంటే ఈ ఫ్యాన్స్ చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇలా కాదు మురిసిపోవడం. మిమ్మల్ని ఏమంటున్నాడు చూడండి, దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనం.
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే, బుద్ధి ఎవరి దగ్గర ఉందని చెప్పుకున్నాం? బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు క్రీస్తునందు ఉన్నాయి. కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఉమ్, దేవుని వద్ద ఉన్నాయి. ఆ బుద్ధితో, ఆ బుద్ధితో చెప్ప చదవండి అమ్మ. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతిని పోలిన వారే ప్రకాశించుదురు.
ఆకాశ జ్యోతులను పోలిన వారే
ఎలా ఉంటారంట మీరు? ఒకవేళ బుద్ధిని సంపాదించుకుంటే ఎలా ఉంటారంట? ఆకాశ మండలములోని జ్యోతి అంటే ఎవరండి? స్టార్. మెగాస్టార్ అని చెప్పుకోవడం కాదు, నువ్వే ఒక స్టార్, యూనివర్సల్ స్టార్ అంటే మీరు. మెగాస్టార్ ఈ లోకానికి ఇక్కడిక్కడ నటిస్తాడు, పవన్ స్టార్ ఇక్కడిక్కడ నటిస్తాడు. ఈ స్టార్లు కాదు, మీరు యూనివర్సల్ స్టార్స్. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ యూనివర్సల్ స్టార్స్ ఎలాగ అవుతారంట? కిందకి చదవండి అమ్మా, కిందకి చదవండి.
నీతి మార్గమున
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం
నీతి మార్గం ఏది? ఇదిగో ఇదే మనం చదువుకుంటున్నాం కదా బైబిల్. ఈ మార్గమును అనుసరించి అనేకులను ఎవరిని తిప్పుతారో వారంట నిరంతరము ప్రకాశిస్తారంట. ఆ స్టార్ పడిపోద్ది యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు. ఆ స్టార్ పడిపోద్ది, కలిసిపోద్ది, ఈ మట్టిలో కలిసిపోతుంది. కానీ మీరు నిరంతరము వెలుగు వెలుగుతారంట, నిరంతరము ప్రకాశిస్తారంట. మరి ఇలా ప్రకాశించే వారిగా ఉండాలని ఈ ఫ్యామిలీ క్రిస్మస్ రోజుని మీ అందరికీ కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, కొద్ది మాటలుగా మరి మీ పిల్లలకు నేను వివరించి ఉన్నాను మీ బైబిల్ గ్రంథం నుండి. మరి ఈ మాటలు విని వారి హృదయంలో భద్రపరుచుకొని భద్రపరుచుకొనుటకు సహాయం చేస్తారని కోరుకుంటూ, భద్రపరుచుకున్న వాక్యం ప్రకారం ఈ భూమి మీద బ్రతికి మరి మా తనువును చాలించుకున్నటకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.